పుదుచ్చేరి రాష్ట్రం యానంలో సోమవారం అర్ధరాత్రి వేళ ఓ బ్యాంక్ ఏటీఎం మరియు ఒక కారు అగ్నికి ఆహుతయ్యాయి. షార్ట్ సర్క్యూట్ మూలంగా ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఏటీఎంతో పాటు దానిలో ఉన్న నగదు మరియు పక్కనే పార్క్ చేసి ఉన్న ఎర్టిగా కారు పూర్తిగా దగ్ధమవడంతో పెద్ద ఎత్తున నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక ఇదే విషయమై అక్కడి నుండి మా ప్రతినిధి హిట్లర్ మరిన్ని వివరాలు అందజేస్తారు.
పుదుచ్చేరి రాష్ట్రం యానాంలో సోమవారం అర్ధరాత్రి వేళ ఒక ఆ భారీ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఈ సంఘటనతో చుట్టుపక్కల వారందరూ విస్మయం చెంది భయభ్రాంతులకు గురైన ఆ పరిస్థితి అయితే నెలకొంది. వివరాల్లోకి వెళ్తే మనం ఏదైతే చూసుకుంటా ఉన్నామో ఒక బ్యాంక్ ఏటీఎం మరియు ఒక కారు అగ్నికి ఆహుతయ్యాయి. అగ్నికి ఆహుతైన నేపథ్యంలో షార్ట్ సర్క్యూట్ మూలంగా ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులైతే భయభ్రాంతులకు గురయ్యారు. ఏటీఎంతో పాటు దాని ఏటీఎంతో పాటు దానిలో ఉన్న నగదు కావచ్చు, అలాగే మరియు పక్కనే పార్క్ చేసి ఉన్న కారు కావచ్చు, అన్నీ ఒక్కసారిగా అగ్నికి ఆహుతి అయిపోయి అగ్నికి ఆహుతి అయిపోవడంతో ఒక్కసారిగా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడ ఎటువంటి ప్రజలు లేకపోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. చాలా భారీ స్థాయిలో ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా సంబంధిత అధికారి అధికారిక వర్గాలు అయితే వెల్లడిస్తా ఉన్న పరిస్థితి. ఇందులో ముఖ్యంగా ఈ కారు కారు కావచ్చు, అలాగే ఏటీఎం కావచ్చు, ఏదైతే షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నికి ఆహుతి అయిపోయాయో అసలు దీనికి ఇది యాక్సిడెంటల్గా జరిగిందా, లేకపోతే కావాలని యాదృచ్ఛికంగా జరిగిందా, లేకపోతే ఎవరైనా పర్టికులర్గా ప్లాన్ ప్రకారం లేకపోతే కావాలని చెప్పేసి ఎవరైనా చేశారా అన్న కోణంలో కూడా సంబంధిత అధికారులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఒక ఏటీఎం అనేది ఆ చాలా సెక్యూర్గా ఉంటుంది. ఈ యొక్క ఏటీఎం లోపల షార్ట్ సర్క్యూట్ జరిగినా సరే ఏమైనా సరే ఏటీఎం అనే ఏ ఏటీఎం ప్రాంతం ఏదైతే ఉందో చాలా సెక్యూర్గా సంబంధిత ఏ ఏ బ్యాంకుకి సంబంధించిన ఏటీఎం అయితే ఉంటుందో ఆ బ్యాంకుకి సంబంధించిన వర్గాలు ఏదైతే ఉంటాయో దా దానికి సంబంధించిన సేఫ్టీ కోసం కావచ్చు, అలాగే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కావచ్చు, లేకపోతే ఏదైనా విపత్తు ఏదైనా సంభవించినప్పుడు ఆ ఏటీఎంకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఏటీఎం లోపల ఏదైతే నగదు ఏదైతే ఉంటుందో ఆ నగదు బయటికి రాకుండా, నగదు కాలిపోకుండా, నగదుకి సంబంధించిన వ్యవహారంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే సంబంధిత బ్యాంకుకు సంబంధించిన వారైతే పాటిస్తారు. అయినప్పటికీ ఆ ఏటీఎంలో షార్ట్ సర్క్యూట్ జరగడం, ఆ ఏటీఎం కాలిపోవడం, అలాగే అక్కడ ఒక ఎర్టిగా కారు ఏదైతే ఉందో ఆ కారు ఉండడం, కారుకి షార్ట్ సర్క్యూట్ కారణంగా ఆ కారు కూడా కాలిపోవడం, అగ్నికి ఆహుతి అయిపోవడం అన్న ఘటన ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల జిల్లాల్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఒక్కసారిగా ప్రజలైతే ఉలిక్కి పడ్డ పరిస్థితి అయితే నెలకొని ఉంది. సో వెరసి చూసుకుంటే దీనికి సంబంధించిన వ్యవహారం సంబంధించిన పోలీసు అధికారులు అయితే కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తా ఉన్న పరిస్థితి. ఇది ముఖ్యంగా ఏంటంటే అసలు ఇది యాక్సిడెంటల్గా జరిగిందా, లేకపోతే ఎవరైనా పథకం ప్రకారం ఏమైనా ముందుగానే దీనికి సంబంధించిన పథక రచన చేసి ఆ పథకం ప్రకారం చేశారా, లేకపోతే ఎలా జరిగింది అన్న కోణంలో సంబంధిత పోలీసు అధికారులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు.